కామార్పకూరులో ఆరు నెలల పాటు దేహబాధలు అనుభవించాక శ్రీరామకృష్ణులు రోగ విముక్తులయ్యారు. అప్పటికి ఆయన మనస్సు ద్వైత అద్వైత భూముల సంగమమైన భావముఖంలో వసించడం చాలా వరకు అలవరుచుకుంది. కానీ ఆయన శరీరం మునుపటిలా బలాన్ని ఆరోగ్యాన్ని పుంజుకోలేదు. పైగా వర్షాకాలంలో గంగాజలం ఉప్పుతో నిండి ఉండటంతో త్రాగటానికి అనువైన మంచినీరు లభించక ఆయన గ్రహణి రోగం తిరగబెట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆయన తమ జన్మస్థలమైన కామార్పుకూరుకు పోయి కొన్ని నెలలు అక్కడ గడపటం సబబని నిర్ణయించారు. అది పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం జ్యేష్ఠమాసం. శ్రద్ధాళువైన మధుర్ భార్య జగదాంబాదాసి శ్రీరామకృష్ణ కుటుంబం శివుని కుటుంబంలా పేద కుటుంబం అని బాగా ఎరుగును. కనుక బాబాకు ఎటువంటి అసౌకర్యము కలుగరాదనే తలంపుతో ఆమె అవసరమైన వస్తు సామాగ్రులన్నింటినీ సేకరించి ఆయనతో పాటు వాటిని పంపే ఏర్పాట్లు చేయసాగింది. పిదప శ్రీరామకృష్ణులు ఒక మంచి ముహూర్తంలో కామార్పుకూరుకు పయనమయ్యారు. భైరవి బ్రాహ్మణి, హృదయ్ ఆయన వెంట వెళ్ళారు. వృద్ధురాలైన ఆయన తల్లి గంగా తీరంలోనే నివసించాలనే తన సంకల్పం మేరకు దక్షిణేశ్వరంలోనే మధుర సంరక్షణలో ఉండిపోయింది. గత ఎనిమిది సంవత్సరాలుగా శ్రీరామకృష్ణులు కామార్పుకూరుకు రాలేదు. కాబట్టి బంధువులు ఆయన్ని చూడటానికి ఎంతో ఆతురత చెంది ఉన్నారని చెప్పడం అనవసరం. వారి ఆతురతకు కొన్ని ప్రత్యేక కారణాలున్నాయని తెలపడం కూడా అసంగతమే. అందుకు హేతువు ఆయన అక్కడ స్త్రీ ఉడుపులు ధరించి హరిహరి అంటూ కేకలు పెడుతున్నారని, సన్యాసి అయిపోయారని, ఒక్కొక్కప్పుడు ఎడతెగకుండా అల్లా అల్లా అంటూ జపిస్తూ ఉంటారని మొదలైన విచిత్ర వదంతులు వారి చెవుల పట్టమే. కానీ శ్రీరామకృష్ణులు ఆ పూర్వపు వ్యక్తిలాగే వారికి అగుపడటంతో ఆ వదంతులు ఎంత నిరాధారమైనవో వారు తెలుసుకున్నారు. అదే అమాయకత్వం, ప్రేమతో కూడిన అదే ఉల్లాసం, కఠోరమైన అదే సత్యనిష్ట, అదే భక్తి ప్రగాఢత, హరినామం వినడంతోనే ఉర్రూతలు వేసే పారవస్యం, గతంలోని ఈ గుణాలన్నీ చెక్కు చెదరక పరిపూర్ణంగా ఆయనలో అట్లే ఉన్నాయి. కానీ ఇప్పుడు వారికి కనపడే ఆయనలోని ఏకైక మార్పు ఆయన మనశ్శరీరాలు వర్ణనాతీతమైన దేదీప్యమానమైన దివ్యప్రకాశంతో వెలుగొంది ఉండటమే. ఇందుచేత హఠాత్తుగా ఆయన ముందుకు రావటానికి లేక ఆయన ప్రస్తావించక మునిపే ఎటువంటి లౌకిక విషయాలైనా కదపటానికి వారెంతో సంకోచించేవారు. అంతేకాక శ్రీరామకృష్ణుల సమక్షంలో తాము ఉన్నప్పుడు తమ సాంసారిక చీకుచింతలన్నీ గాల్లో కలిసి మాయమైపోయినట్లుగా భావించారు. అందుకు మారుగా వారి హృదయాల్లో నిర్మల శాంత దివ్యానందం ప్రవహించటం వారు అనుభూతం చేసుకున్నారు. ఆయన నుంచి దూరంగా ఉన్నప్పుడు మళ్ళీ ఆయన వద్దకు వెళ్లాలనే అవ్యక్తమైన ఒక ప్రగాఢ ఆకాంక్ష వారిలో జనించేది. ఆ విధంగా సుదీర్ఘ కాలానంతరం ఆయన తమ నడుమ ఉండటంతో ఆ పేద కుటుంబంలో ఎడతెగని ఆనందం వెల్లివిరిసింది.
ఆ ఆనందాన్ని పరిపూర్ణం చేసే నిమిత్తం ఆ కుటుంబ స్త్రీల నిర్దేశం మేరకు ఒక వార్తాహరుడు శ్రీరామకృష్ణుల మామగారి గ్రామమైన జయరాంబాటికి కొత్త కోడల్ని తీసుకురావాల్సిందిగా పంపబడ్డాడు. శ్రీరామకృష్ణులకి ఈ విషయం తెలిసినప్పటికీ ఆయన తన సమ్మతిని కానీ అసమ్మతిని కానీ వ్యక్తం చేయలేదు. అప్పటి వరకు ఆయన భార్య వివాహానంతరం ఒక్కసారే ఆయన్ను కలుసుకున్నది. కుటుంబ సంప్రదాయం ప్రకారం శ్రీరామకృష్ణులు జయరాంబాటికి వెళ్ళినప్పుడు ఆమెకు ఏడేళ్ల ప్రాయంలో కలుసుకోవడం తటస్థించింది. అప్పటికి ఆమె వివాహం అంటే అవగాహన కాని అతి పిన్న వయస్సు కనుక అప్పుడు జరిగిన సంఘటనలో ఒక్కటి మాత్రమే ఆమెకు జ్ఞాపకం ఉంది. శ్రీరామకృష్ణులతో పాటు హృదయ్ కూడా వచ్చాడు. ఆమె ఇంట్లో మారుమూల ఎక్కడో నక్కి ఉన్నా కూడా హృదయ్ ఎక్కడి నుంచో సేకరించుకొని వచ్చిన తామర పువ్వులతో సిగ్గుతో ముడుచుకుపోయి ఉన్న ఆమె పాదపద్మాలను పూజించాడు. ఇది జరిగిన ఆరేళ్ల తర్వాత, అంటే ఆమె పదమూడవ ఏట మళ్ళీ ఆమెను కామార్పుకూరుకు తోడ్కొని వచ్చారు. ఈసారి ఆమె అక్కడ నెల రోజులు గడిపింది. కానీ ఆ సమయంలో శ్రీరామకృష్ణులు చంద్రమణిదేవి దక్షిణేశ్వరంలో ఉండటం వలన వారిని చూసే భాగ్యం ఆమెకు కలగలేదు. ఇది జరిగిన దాదాపు ఆరు నెలల పిదప మళ్ళీ ఆమె కామార్పుకూరుకు వచ్చి ఒకటిన్నర నెలలు అక్కడ గడిపింది. కానీ పై కారణంగానే ఆ ఇద్దరిలో ఎవరినీ ఆమె చూడలేకపోయింది. అక్కడ నుంచి ఆమె పుట్టింటికి తిరిగి వెళ్ళిన మూడు లేక నాలుగు నెలల తర్వాత శ్రీరామకృష్ణులు కామార్పుకూరుకు వచ్చారనే వార్త, తనను అక్కడికి రమ్మన్న కబురు ఆమెకు అందాయి. అప్పటికి ఆమె పద్నాలుగవ ఏట అడుగుపెట్టి ఆరు ఏడు నెలలు గడిచి ఉంటాయి. కనుక నిజానికి వివాహానంతరం తన భర్తను సందర్శించడం ఆమెకు ఇదే మొదటిసారి అని చెప్పవలసి ఉంటుంది. ఈ సందర్భంలో శ్రీరామకృష్ణులు కామార్పుకూరులో ఆరు లేక ఏడు నెలల కాలం ఉన్నట్టు తెలియవస్తోంది. చిన్ననాటి నేస్తాలు, ఆయన్ని ఎరిగి ఉన్న ఆ గ్రామస్తులైన స్త్రీ పురుషులందరూ గతంలోలా ఆయనతో కలిసిపోయి ఆయన్ని సంతోషపెట్ట ప్రయత్నించారు. సుదీర్ఘకాలానంతరం వారిని చూడటం శ్రీరామకృష్ణులకు కూడా ఆనందమైంది. గొప్ప పండితులు, చింతనాపరులు తమ కఠోర పరిశ్రమానంతరం తీరిక సమయంలో చిన్నపిల్లల అర్థం పర్థం లేని వినోదాల్లో తాము పాల్గొని ఆనందించటం కద్దు. గిరిగీసుకున్న తమ సాంసారిక వ్యవహారాల్లో తనమున తలమునకలవుతున్న కామార్పుకూరులోని స్త్రీ పురుషులతో కలిసిపోయిన శ్రీరామకృష్ణులు కూడా పై ఉదహరించిన వారిలా ఆనందించసాగారు. కానీ ఐహిక జీవితం మూడునాళ్ల ముచ్చట అని తెలుసుకొని సంసార జీవితం గడుపుతూ కూడా క్రమంగా సంయమం అలవరుచుకొని అన్ని విషయాల్లోనూ భగవంతునిపై ఆధారపడటం వారు నేర్వాలని ఆయన భావించారు. ఆటపాటలు, వినోదాల ద్వారా మాకు సర్వదా నేర్పింది అదే విషయాలను బట్టి కామార్పుకూరులో ఆయన అలా చేసి ఉంటారని మేము ఊహిస్తున్నాం. ఈ చిన్న పల్లెలో జీవనం గడుపుతూ కొందరు ఊహించని రీతిలో ఆధ్యాత్మిక పురోగతి పొందటం చూసి శ్రీరామకృష్ణులు భగవంతుని దుర్గ్రాహ్యమైన దివ్య మహిమను దివ్య మహిమకు అచ్చరు పొందారు. దీన్ని తేటపరిచే ఒక సంఘటనను మాకు పలుమార్లు చెప్పారు.
శ్రీరామకృష్ణులు ఇలా చెప్పారు. ఆ కాలఘట్టంలో ఒకరోజు ఆయన మధ్యాహ్న భోజనానంతరం తన గదిలో విశ్రమించున్నారు. ఆ సమయంలో ఇరుగు పొరుగు స్త్రీలు కొందరు ఆయన్ని చూడటానికి వచ్చారు. ఆయన ప్రక్కన కూర్చుని ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడసాగారు. హఠాత్తుగా శ్రీరామకృష్ణులు భావపరవశులైనారు. చేప సముద్రంలో ఎలా క్రీడిస్తుందో అలా తాను సచ్చిదానంద సాగరంలో ఒక చేపలా తేలుతూ మునుగుతూ అనేక రీతుల్లో క్రీడిస్తూ ఉన్నట్లుగా అనుభూతి పొందారు. ఇతరులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన భావపారవశ్యులవడం కద్దు. కాబట్టి ఆ స్త్రీలు ఆ సంఘటనను పట్టించుకోక తమ తమ అభిప్రాయాలను వెలిబుచ్చడంతో అక్కడ పరిస్థితి గోలగోలగా తయారైంది. అప్పుడు వారిలో ఒక ఆమె ఆయన భావపారవశ్యం తగ్గే వరకు గోల చేయవద్దని హెచ్చరించింది. ఆమె ఇలా అంది, ఆయన ఇప్పుడు ఒక చేపలా సచ్చిదానంద సాగరంలో క్రీడిస్తున్నారు. మీరు గనక గోల చేస్తే ఆయన ఆనందానికి అవరోధం ఏర్పడుతుంది. ఆమె మాటలను వారిలో చాలామంది నమ్మకపోయినా అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. సమాధి స్థితి నుంచి దిగివచ్చిన పిదప ఆయన అనుభవాన్ని గురించి ప్రశ్నించినప్పుడు శ్రీరామకృష్ణ ఇలా అన్నారు, అవును, ఆమె చెప్పింది నిజమే. ఏమి ఆశ్చర్యం, ఆమెకి ఇది ఎలా తెలిసింది? శ్రీరామకృష్ణుల కామార్పకూరు గ్రామంలోని స్త్రీ పురుషుల దైనందిన జీవితాలు ప్రస్తుతం చాలా మేరకు కొత్తగా ద్యోతకమవుతున్నవని మనకు తెలియవస్తోంది. సుదీర్ఘకాలానంతరం చాలా దూర ప్రాంతం నుంచి స్వస్థలానికి తిరిగి వచ్చిన వ్యక్తికి తన గ్రామంలోని ప్రతి వ్యక్తి, ప్రతి వస్తువు ఎలా క్రొత్తగా కనపడుతుందో అలాగే ఆయన భావించసాగారు. శ్రీరామకృష్ణులు తమ స్వస్థలం నుంచి కేవలం ఎనిమిది సంవత్సరాలు మాత్రమే దూరంగా ఉన్నారు. కానీ ఈ స్వల్పకాల వ్యవధిలోనే ఆయన హృదయంలో ఆధ్యాత్మిక సాధనలనే తుఫాను చెలరేగింది. ఆయనలో తీవ్రమైన పరిణామాన్ని కొంతెచ్చింది. ఆ సమయంలో ఆయన తమను మర్చిపోయారు, జగత్తును విస్మరించారు, దేశకాల పరిధులను గమించారు. కానీ అక్కడి నుంచి దిగి వస్తూ ఉన్నప్పుడు సకల జీవుల్లో భగవంతుడు వెలిసి ఉన్నట్లు, ప్రతి వ్యక్తి ప్రతి వస్తువు అపూర్వ కాంతిని సంతరించుకుని ఉన్నట్లు కాంచగలిగే జ్ఞానంతో రూపాంతరం పొంది తిరిగి వచ్చారు. మనస్సులో జనించే ఆలోచనా వృత్తుల పారంపర్య భేదం ద్వారానే మనం కాలాన్ని గురించిన దాని వ్యవధి పరిమితి గురించిన ఎరుకను పొందుతామనే విషయం దర్శన ప్రసిద్ధం. కాబట్టే స్వల్పకాలంలో అనేక ఆలోచనా తరంగాలు ఉవ్వెత్తున లేచి లయం అయినప్పుడు మనకు ఆ స్వల్పకాలమే అతి దీర్ఘకాలంగా కనపడుతుంది. ఈ ఎనిమిది సంవత్సరాల కాలంలో శ్రీరామకృష్ణుల అంతరంగంలో ఎటువంటి ఉత్తుంగ చింతనా తరంగాలు, భావాలు ఎగసినవో ఆలోచిస్తే ఆశ్చర్యపరవశులం కాక తప్పదు. కాబట్టి ఈ స్వల్పకాలం ఆయనకు ఒక యుగంగా కనపడడంలో వింత ఏమీ లేదు.
కామార్పుకూరు గ్రామస్తులందరితోనూ శ్రీరామకృష్ణులు ఎటువంటి అద్భుత అనురాగ బంధాన్ని ఏర్పరచుకున్నారో యోచించినప్పుడు ఆశ్చర్యపోక తప్పదు. గ్రామ జమీందారులైన లాహాల నుంచి బ్రాహ్మణులు, కమ్మరులు, వడ్రంగులు, స్వర్ణకారులు తదితర కుటుంబాల్లోని స్త్రీ పురుషులందరూ ఆయన పట్ల శ్రద్ధాపూర్వకమైన ప్రేమబంధంతో ఉండేవారు. స్త్రీ పురుషులు అనేకులు ఆయన పట్ల కనపరిచిన భక్తి అనురాగాలను గురించి శ్రీరామకృష్ణులు అనేక సందర్భాల్లో సంతో సంతోషాతిశయంతో ప్రస్తావించినప్పుడు మేము ముగ్ధులమయ్యాం. వారిలో ముఖ్యులు సరళ హృదయరాలు, భక్తిమతి, ధర్మదాస్లాహ వితంతు కుమార్తె అయిన ప్రసన్నమయి, ధర్మదాసులాహ కుమారుడైన శ్రీరామకృష్ణుల నేస్తం గయావిష్ణులాహ, యథార్థ విశ్వాసం గల శ్రీనివాస్ శంకారి అంటే గాజులవాడు, పాయిన్ కుటుంబంలోని భక్తురాండ్రైన స్త్రీలు, శ్రీరామకృష్ణుల భిక్షామాత అయిన ధని. శ్రీరామకృష్ణులు కామార్పుకూరులో బస చేసిన ఆ అన్ని రోజులు దాదాపు వీరందరూ ఆయన వద్దే ఉండిపోయారు. ఇంటి పనుల మూలంగానో లేక దైనందిన కార్యకలాపాల కారణంగానో అలా ఆయన వద్దనే ఉండలేని వారు ఉదయాన్నో మధ్యాహ్నమో సాయంత్రమో తమకు తీరిక చిక్కినప్పుడల్లా ఆయన వద్దకు వచ్చేవారు. అలా వచ్చేటప్పుడు స్త్రీలు వివిధ రకాల మిఠాయిలు, పిండి వంటలు తమతో తీసుకువచ్చేవారు. వాటిని శ్రీరామకృష్ణులు తింటూ ఉన్నప్పుడు వారు పరమానందం చెందేవారు. మధుర వర్తనులైన ఆ గ్రామీణులు తనను పరివేష్టించి ఉండగా శ్రీరామకృష్ణులు తమ కుటుంబ సభ్యులతో కాలం గడుపుతూ ఉన్నప్పటికీ సర్వదా ఆయన దివ్య పారవశ్య స్థితిలో ఎలా నెలకొని ఉన్నారనే విషయాన్ని సూచనప్రాయంగా మరో చోట తెలిపి ఉన్నాం. అందుచేత ఇక్కడ మళ్ళీ చెప్పనవసరం లేదు. ఈసారి కామార్పుకూరుకు వచ్చిన సందర్భంలో శ్రీరామకృష్ణులు మరొక గొప్ప కర్తవ్య నిర్వహణలో నిమగ్నులయ్యారు. మొదట్లో తన భార్య కామార్పుకూరుకు రావటం పట్ల ఉదాసీనంగా ఉండిపోయారు. కానీ ప్రస్తుతం ఆమె శ్రేయస్సుకై ఆమెకు విద్యాబుద్ధులు గరప సంకల్పించారు. శ్రీరామకృష్ణులు వివాహితులని ఎరిగి ఆయనకు సన్యాస దీక్ష వసిగిన గురువు తోతాపురి ఒకప్పుడు ఆయనతో ఇలా అనడం జరిగింది. వివాహం అయితే ఏమిటి, భార్య తనతో ఉన్నప్పుడు కూడా ఏ వ్యక్తి త్యాగం, వైరాగ్యం, వివేకం, విజ్ఞానం ఏ రీతిలోనూ చెక్కు చెదరక ఉంటాయో ఆ వ్యక్తే నిజంగా బ్రహ్మంలో ప్రతిష్ఠితుడైన వాడు. స్త్రీ పురుషులనిద్దరినీ సదా భేదబుద్ధి లేకుండా ఆత్మదృష్టితో కాంచుతూ తదనురూపంగా వ్యవహరిస్తాడో అతడే బ్రహ్మజ్ఞానం పొందిన వ్యక్తి. స్త్రీ పురుషుల భేదభావం ఉన్న వ్యక్తులు సాధకులు కావచ్చునేమో కానీ వారు బ్రహ్మజ్ఞానానికి ఇంకా సుదూరంలో ఉన్నవారి కిందే లెక్క. తోతాపురి పై వ్యాఖ్యానం శ్రీరామకృష్ణులకు గుర్తు వచ్చింది. దీర్ఘకాలిక కఠోర సాధనాప్రాప్తమైన ఆత్మజ్ఞానాన్ని పరీక్షించడంలోనూ తన భార్య శ్రేయోదాయాన్ని కనుగొనడంలోనూ ఆయన ఉన్ముఖులైనారు. కర్తవ్యం కింద నిశ్చయించుకున్న దేవిని ఉప ఉపేక్షించడం కానీ అర్థవంతంగా విడిచిపెట్టడం కానీ చేసేవారు కారు శ్రీరామకృష్ణులు.
ప్రస్తుత విషయంలోనూ అట్లే జరిగింది. ఇహపర విషయాలన్నింటిలోనూ పూర్తిగా తనపైనే ఆధారపడి ఉన్న పసి భార్యకు శిక్షణ గడపడంలో అర్ధంతరంగా ఆయన ఆగిపోలేదు. దేవతలను, గురుజనులను, అతిథి అభ్యాగతులను సేవించడం, గృహకృత్యాలు చక్కదిద్దుకోవటం, ధనాన్ని సద్వినియోగపరచటం, వీటి అన్నిటికంటే ప్రధానంగా సర్వస్వాన్ని భగవంతునికి సమర్పించడం, దేశకాల పరిస్థితులను అనుసరించి వ్యవహరించడంలో ఎలా సమర్థురాలు కావాలో నేర్పాలన్న తలంపుతోనే ఉన్నారాయన. అఖండ బ్రహ్మచర్య సంపన్నమైన స్వీయ జీవితాదర్శాన్ని ఆమె కళ్ళ ఎదుట ఉంచి పైన చెప్పినట్లు ఆమెకు ఒసగిన శిక్షణ ఎలా ఫలించిందో ఆ విషయాన్ని మేము మరొక చోట సూచించాం. కనుక ఇక్కడ క్లుప్తంగా చెప్పవలసింది ఏమంటే, కామగంధరహితమైన శ్రీరామకృష్ణుల వినిర్మల ప్రేమను పొంది పరమానంద భరితురాలై సాక్షాత్తు ఇష్టదైవంగా యావజ్జీవితం ఆయన్ను పూజిస్తూ ప్రతి విషయంలోనూ ఆయన అడుగుజాడలను అనుసరించి స్వీయ జీవితాన్ని ఆయన ఉపదేశానుసారం మాతృదేవి మలుచుకోగలిగారు. శ్రీరామకృష్ణులు భార్య పట్ల తమ కర్తవ్యాన్ని నిర్వర్తించ ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఆయన్ను అనేక సందర్భాల్లో భైరవి బ్రాహ్మణి అవగతం చేసుకోలేకపోయింది. తోతాపురితో పరిచయం కలిగాక సన్యాసం స్వీకరించాలన్న శ్రీరామకృష్ణుల సంకల్పాన్ని వమ్ము చేయ ఆమె ప్రయత్నించింది. సన్యాసం స్వీకరించి అద్వైత తత్వ సాధనలో సర్వోత్కృష్టులైతే ఆయన భగవద్భక్తి కోకటి వ్రేళ్లతో సహా పెకలించుకుపోతుందని ఆమె భావించింది. ప్రస్తుతం కూడా అటువంటి భయంతో కూడిన అభిప్రాయానికి ఆమె వచ్చింది. భార్యతో సన్నిహితంగా మెలిగితే ఆయన బ్రహ్మచర్యానికి హాని వాటిల్లవచ్చునని ఆమె తలంచిందని భావించవచ్చు. కానీ తోతాపురి వ్యవహారంలో మాదిరిగానే ఇప్పుడు కూడా శ్రీరామకృష్ణులు ఆమె ఉద్దేశాలకు అనుగుణంగా వర్తించలేదు. శ్రీరామకృష్ణుల ఈ నడవడిక ఆమె మనస్సును గాయపరిచి ఉండవచ్చు. ఇది ఆత్మాభిమానం క్రింద ఎదిగిన గర్వం, అహంకారాల తీవ్ర రూపుదాల్చి శ్రీరామకృష్ణుల పట్ల విశ్వాసం కోల్పోయేటట్లు పరిణమించింది. తన భావనలను బాహాటంగా ఆమె వెల్లడించిన వైనం మేము హృదయం నుండి విన్నాం. ఉదాహరణకు, ఆమె ముందు ఎవరైనా ఆధ్యాత్మికతకు సంబంధించిన ఏదైనా ప్రశ్నను లేవనెత్తి దాన్ని శ్రీరామకృష్ణులను అడిగి ఆయన అభిప్రాయం తెలుసుకుంటానని అనడమే తరువాయి. ఆమె భగ్గున మండిపడి, అతడేం చెప్పగలడు, అతడి కళ్ళు తెరిపించింది నేనే కదా అనేదట. లేదా అల్పమైన కారణంగానో లేక ఏ కారణం లేకుండానే ఆయన కుటుంబంలోని స్త్రీలను చీవాట్లు పెట్టేది. కానీ శ్రీరామకృష్ణులు మాత్రం ఆమె దుర్భాషణలను, అత్యాచారపూర్వక ధోరణిని ప్రశాంత చిత్తులై చూస్తూ ఉండటమే కాక ఆమె పట్ల మునుపు ఉన్న భక్తి గౌరవాలను కించిత్తైనా సడలించుకోలేదు. ఆయన ఆదేశానుసారం మాతృదేవి కూడా తన సొంత అత్తగారికి చూపే గౌరవాన్ని భైరవి బ్రాహ్మణి పట్ల కనబరుస్తూ సదా భక్తి ప్రపత్తులతో ఆమె సేవలో నిమగ్నురాలైంది. బ్రాహ్మణి పలుకులకు చర్యలకు అమాయక బాలికల ఆమె ఎలాంటి అసమ్మతిని వ్యక్తం చేయలేదు.
గర్వాహంకారాలు పెచ్చు పెరిగినప్పుడు యోచనాపరుడైన వివేకిని కూడా మబ్బు కుమ్ముకుంటుంది. ఆ విపరీత వర్తన కారణాన అచిరకాలంలోనే ప్రతి మలుపు వద్ద తాకిడులు దెబ్బలు తప్పవు. అలాంటి అనుభవాల ఫలితంగానే పదే పదే ఏర్పడ్డ నిస్పృహ అతడిలో ఇంకా వివేకం మిగిలి ఉంటే స్వకీయ దోషాన్ని చక్కదిద్ది మళ్ళీ అతన్ని సరైన మార్గంలోకి మళ్లిస్తుంది. విఘ్నురాలైన బ్రాహ్మణి విషయంలోనూ అలాగే జరిగింది. మితిమించిన అహంకార ప్రాబల్యంతో దేశకాల పరిస్థితులను యుక్తంగా మదింపు చేసుకోలేక ఒకనాడు ఆమె అమిత ఇబ్బందికరమైన పరిస్థితిని కల్పించింది. ఆ సంఘటన ఇలా జరిగింది. శ్రీనివాస్ శంఖారిని గురించి ఇదివరకే ప్రస్తావించాం. అగ్రకులంలో జన్మించనప్పటికీ అతడు భగవద్భక్తి విషయంలో మాత్రం ఎందరో బ్రాహ్మణుల కంటే ఉన్నతుడు. ఈ కాలఘట్టంలో ఒకరోజు అతడు శ్రీ రఘువీరుని ప్రసాదం స్వీకరించే ఉద్దేశంతో శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చాడు. తమ మధ్యన శ్రీ శ్రీనివాస్ ఉండటం శ్రీరామకృష్ణులకు ఆయన కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషదాయకమే అని చెప్ప పనిలేదు. శ్రీనివాస్ భక్తి విశ్వాసాలను గాంచి నైష్టిక బ్రాహ్మణి కూడా సంతసించింది. మధ్యాహ్నం వరకు వారంతా భక్తిపరమైన వివిధ విషయాలను గురించి ముచ్చటించుకున్నారు. ఈలోపు రఘువీరుని పూజా నైవేద్యాది సేవలన్నీ పూర్తయ్యాయి. శ్రీనివాస్ కూడా ప్రసాదం స్వీకరింప కూర్చున్నాడు. ప్రసాదం ఆరగించి పిదప అక్కడి అత్యా ఆచారరీత్యా అతడు తాను భుజించిన స్థలాన్ని శుభ్రపరచబోతూ ఉండగా, మేమే శుభ్రం చేసుకుంటాం అంటూ బ్రాహ్మణి అతన్ని ఆ పని చేయకూడదని కట్టడి చేసింది. గత్యంతరం లేక శ్రీనివాస్ ఇంటికి తిరిగి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కులాచారాలు నియమాలు ప్రాబల్యం వహించిన ఆనాటి గ్రామాల్లో వాటిని ఉల్లంఘించడం తరచూ పెద్ద కలహాలకు వైషమ్యాలకు దారితీసేది. అలాంటి సంఘటన ఇప్పుడు జరిగింది. శ్రీరామకృష్ణులను చూడటానికి వచ్చిన బ్రాహ్మణ స్త్రీలు, బ్రాహ్మణ కులస్తురాలైన బ్రాహ్మణి శ్రీనివాసు ఉచ్ఛిష్టాన్ని శుభ్రం చేయబోవటం చూసి పెద్దగా ఆక్షేపించారు. కానీ వారి ఆక్షేపణ ఆమె పట్టించుకోలేదు. క్రమంగా అది తగవులాట్లోకి దిగింది. శ్రీరామకృష్ణుల మేనల్లుడైన హృదయ్ ఈ గందరగోళం విన్నాడు. ఈ చిన్న సంఘటన పెద్ద పోట్లాట్లోకి దారితీయవచ్చునని ఎంచి బ్రాహ్మణిని ఆచార నియమాలను ఉల్లంఘించవద్దన్నాడు. కానీ ఆమె అతడి మాటలను లక్ష్యపెట్టలేదు. దాంతో హృదయ్ కోపోద్రిక్తుడవడంతో వారిద్దరి మధ్య వాగ్యుద్ధం చెలరేగింది. బ్రాహ్మణితో, నువ్వు అట్లే చేస్తే ఈ ఇంట్లో నిన్ను ఉండనివ్వం అన్నాడు హృదయ్. బ్రాహ్మణి అంత తేలిగ్గా లొంగే ఘటం కాదు. ఉండనివ్వకపోతే నష్టం లేదు, శీతలాదేవి గదిలో మానసాదేవి పడుకుంటుందిలే అంటూ బదులు చెప్పింది. శీతలాదేవి ప్రతిష్ఠింపబడిన గుడి, మానసాదేవి నాగదేవత. ఈ రకంగా భైరవి బ్రాహ్మణి తన్ను తాను క్రూర సర్పంతో పోల్చుకుంది. ఇంట్లోని వారంతా వేడుకొని బ్రాహ్మణిని ఆ పని నుండి విరమింపజేసి తగువులాటను అంతటితో ఆపించారు.
పై విషయంలో ఆమె తలవగ్గినప్పటికీ నాడు ఆమె అహం తీవ్రంగా దెబ్బతిన్నదనే చెప్పాలి. కోపం చల్లారిన పిదప ప్రశాంతంగా ఆలోచించి తన తప్పిదాన్ని గుర్తించింది. ఇలాంటి తప్పిదాలు పదే పదే చేస్తూ ఉంటే తానికి అక్కడ కొనసాగలేనని ఆమె భావించింది. సదసద్విచార సంపన్నుడు, వివేకవంతుడు అయిన సాధకుడు తన అంతర్దృష్టిని తన మనస్సుపై పరిపినప్పుడు దానిలో దాగి ఉన్న అపవిత్ర భావాలు కనపడకపోవు. బ్రాహ్మణి విషయంలో కూడా ఇప్పుడు అదే జరిగింది. శ్రీరామకృష్ణుల పట్ల శ్రీరామకృష్ణుల పట్ల తన వైఖరిలో ఏర్పడిన విపరీత ధోరణి గురించిన ఎరుక ఆమెకు అంతరవలోకనం మూలంగా కలిగింది. ఆమె పశ్చాత్తప్తురాలైంది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు బ్రాహ్మణి స్వహస్తాలతో రకరకాల పువ్వులతో మాలలు కట్టి గంధచందనాదులు అలది శ్రీరామకృష్ణులను సాక్షాత్తు శ్రీ గౌరాంగునిగా భావిస్తూ ఆయన ఆ మాలతో మనోహరంగా అలంకరించింది. పిదప హృదయపూర్వకంగా ఆయనను క్షమాపణ వేడుకొన్నది. తర్వాత తన్ను తాను అదుపులో ఉంచుకొని తన మనఃప్రాణాలు భగవదాయత్తం చేసి కామార్పుకూరును వీడి కాశీక్షేత్రానికి బయలుదేరింది. ఆరు సుదీర్ఘ సంవత్సరాల కాలం నిరంతరాయంగా శ్రీరామకృష్ణులతో కలిసి వసించిన తరువాత భైరవి బ్రాహ్మణి ఆఖరికి ఆయన నుండి సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయింది. శ్రీరామకృష్ణుడు దాదాపు ఏడు నెలల కాలం వివిధ ఆధ్యాత్మిక భావనలలో కామార్పకూరులో గడిపిన తర్వాత బహుశా పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరాంతాన దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారు. అప్పటికి ఆయన చాలా వరకు మునుపటి ఆరోగ్యాన్ని, బలాన్ని పుంజుకున్నారు. దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చిన స్వల్పకాలం తర్వాత ఆయన జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. దాన్ని పాఠకులకు ఇప్పుడు వివరించబోతున్నాం.